విద్యతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కాలేజీలు సత్ఫలితాలిస్తున్నాయి. కర్నూలు నగరంలోని బి క్యాంప్లో 2008లో ప్రారంభించిన ఈ వొకేషనల్ జూనియర్ కాలేజీ అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపుతోంది. కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ నాగస్వామి నాయక్ పర్యవేక్షణలో విజయవంతంగా వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసుకుని క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా పొందుతున్నారు. వరుసగా రెండేళ్లుగా వొకేషనల్ జూనియర్ కాలేజీ పరీక్షా ఫలితాల్లో రాష్ట్రంలో రెండో స్థానం సంపాదించుకున్న కర్నూలు వొకేషనల్ జూనియర్ కాలేజీపై ప్రత్యేక కథనం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వృత్తి విద్యా జూనియర్ కాలేజీలు 13 దాకా ఉన్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి బి క్యాంప్లో ఈ వొకేషనల్ జూనియర్ కాలేజీ 2008లో ఏర్పాటైంది. 7 రకాల వృత్తి విద్యా కోర్సులను ఈ కాలేజీ అందిస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచే కాక ఇతర ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా విద్యార్థులు వొకేషనల్ కోర్సుల్లో చేరుతున్నారు. ఒక్కో విభాగంలో కేవలం 35 మంది విద్యార్థులకు మాత్రమే ప్రవేశం కల్పిస్తారు. మిగిలిన ఇంటర్మీడియట్ లాగానే ఇంటర్ పూర్తయ్యాక ఎంసెట్, ఇతర పోటీ పరీక్షలు రాయటానికి, ఉన్నత విద్యలోకి ప్రవేశించడానికి వీలుంది. వొకేషనల్ కోర్సుల పట్ల అవగాహన లేక చాలామంది ఈ ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కాలేజీల్లో చేరడం లేదు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఈ వొకేషనల్ ఇంటర్ పూర్తి కాగానే తక్షణం ఉద్యోగంలో చేరి స్థిరపడటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం ఈ కాలేజీలను ప్రారంభించిందని ప్రిన్సిపల్ డాక్టర్ నాగస్వామి నాయక్ చెబుతున్నారు.
ఈ కాలేజ్ అండి 13/8/2008లో స్టార్ట్ అయిందండి. వొకేషనల్ కాలేజీ, వృత్తి విద్య కోర్స్ అండి ఇది కాలేజ్. ఇది ఈ కాలేజీలో కంప్లీట్ చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్కి జాబ్ ఆపర్చునిటీస్ అనేది లభిస్తుందండి. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసించి అప్పటికప్పుడే స్థిరపడాలి అనే ఉద్దేశం ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు జాయిన్ కావచ్చు. ఇటు పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కోర్సెస్ ఉన్నాయి, తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ కూడా ఉన్నాయండి ఇందులో. సో ఇందులో ఎవరైతే జాయిన్ అవుతారో మా దగ్గర నిష్ణాతులైన స్టాఫ్ ఉన్నారండి. వీళ్ళందరి చేత సబ్జెక్టుతో పాటు ప్రాక్టికల్స్ కూడా ఎక్కువ చేయిస్తామండి ఇక్కడ మేము. ఆ ప్రాక్టికల్స్లో స్టూడెంట్స్ యొక్క ప్రాక్టికల్స్ మరియు ఓజేటీ ప్రోగ్రామ్ అనేది కూడా మాకు జరుగుతుందండి. చేసిన పిదప 1 ఇయర్ ఆయా రంగాల్లో, మీన్స్ ఇప్పుడు మెడికల్ గ్రూప్ వాళ్ళు, ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ వాళ్ళు నియర్ బై జీజీహెచ్కి వెళ్తారండి అప్రెంటిస్షిప్కి. అదేవిధంగా ప్రతి కోర్సులో చేరిన విద్యార్థికి అప్రెంటిస్షిప్ ఉన్నాయండి.
ఇది రాసి నీట్ కూడా రాసుకోవచ్చండి, ఎంసెట్ కూడా రాసుకోవచ్చండి. Not only general college ఉంది, జనరల్ కాలేజీతో పాటుగా ఈ విధంగా ఉందండి. సో నేను 2001లో ఇక్కడ అపాయింట్ అయిన తర్వాత strength as well as college percentage కూడా చాలా ఇంక్రీజ్ అయిందండి. Means 69% 2021, 21-22 72%, now 82%గా మేము స్టేట్ సెకండ్గా నిలిచామండి. లాస్ట్ ఇయర్ కూడా స్టేట్ సెకండ్ అండ్ ఈ ఇయర్ కూడా మేము స్టేట్ సెకండ్గా నిలిచాము మా కాలేజీ అండ్ వొకేషనల్ కాలేజీల్లో ముఖ్యంగా. తర్వాత 1000కి 982 మార్క్స్ వచ్చాయండి, highest marks. For first year 500కి 480 marks వచ్చాయండి. సో ఈ విధంగా బ్రిలియంట్ స్టూడెంట్స్ మీన్స్ ఎక్కువ మార్కులు 550 వచ్చిన మార్కులు, 10th వచ్చిన మార్కులు కూడా స్టూడెంట్స్ కూడా మాలో జాయిన్ అయిపోతున్నారండి. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఇతర స్టేట్స్ నుంచి మీన్స్ నియర్ బై మనకు కర్ణాటక నుండి యాజ్ వెల్ యాజ్ మనకు తెలంగాణ నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి చదివి వెళ్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 7 వృత్తి విద్యా కోర్సులను విద్యార్థులకు బోధించడానికి సుశిక్షితులైన అధ్యాపక బృందం ఇక్కడ ఉంది. సుమారు 15 నుంచి 20 ఏళ్ల అనుభవం ఉన్న టీచింగ్ స్టాఫ్ ఉండడం ఈ కాలేజీ ప్రత్యేకత. థియరీతో పాటు ప్రాక్టికల్స్పై ప్రత్యేక దృష్టి పెట్టి విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ వొకేషనల్ జూనియర్ కాలేజీలో చదివి వృత్తి విద్యా కోర్సులను పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ అటు ప్రభుత్వ రంగంలోనూ లేదా ప్రైవేటు రంగంలోనూ ఉద్యోగాలు పొందారు. 10వ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా ఈ వృత్తి విద్యా జూనియర్ కాలేజీలో అడ్మిషన్లు కల్పిస్తారు.
పబ్లిక్ పిల్లోడి ఇంట్రెస్ట్ రోజు రోజుకి ఇప్పుడు మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ పైన ఎక్కువగా చూస్తున్నారు. కాబట్టి పిల్లోడికి స్కిల్ ఎప్పుడైతే ఉంటుందో నెక్స్ట్ రాబోయే తరాలు కూడా స్కిల్ ఓరియంటెడ్గా తయారయ్యి జీవితంలో త్వరగా సెటిల్ కావడానికి వీలవుతుంది. సో తల్లిదండ్రులు గవర్నమెంట్ కల్పిస్తున్న సదుపాయాలు, గవర్నమెంట్ మిడ్ డే మీల్స్ కూడా మన రాష్ట్ర సిఎస్ గారి చేత ప్రప్రథమంగా మా కాలేజీలో 4వ తారీఖు జనవరి స్టార్ట్ చేసామండి. ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. సో గవర్నమెంట్ గారు ఇచ్చే నోట్బుక్స్, బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ సప్లై చేయబడుతున్నాయి. ప్రతి స్టూడెంట్కి, జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉందండి ఇక్కడ.
కర్నూలు వొకేషనల్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్గా బాధ్యతలు తీసుకున్న డాక్టర్ ఎస్ నాగస్వామి నాయక్ తానొక ఇంజనీర్గా తనకున్న అనుభవాన్ని వృత్తి విద్యా కోర్సుల ద్వారా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ అధ్యాపక బృందాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో నెట్టంపాడు, భీమా, కల్వకుర్తి ప్రాజెక్టుల థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ బాధ్యతలు చేపట్టారు. వెలుగోడుకు చెందిన Doctor Nagaswamy Naik Central Institute of Plastic టెక్నాలజీలో ఎంటెక్ పూర్తి చేశారు. సుధాకర్ పాలిమర్స్ కంపెనీకి మేనేజర్గా కూడా బాధ్యత నిర్వహించారు. విద్యారంగంలో సేవలు, యూత్ డెవలప్మెంట్ విభాగంలో 2024లో లండన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకున్నారు. విధుల పట్ల నిబద్ధత, విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో నాగస్వామి నాయక్ పనిచేస్తున్నారు. కర్నూలు వృత్తి విద్యా జూనియర్ కాలేజీని సమున్నతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారు. ఇప్పుడున్న 7 వృత్తి విద్యా కోర్సులతో పాటు ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచే మరో 3 కొత్త కోర్సులను ప్రవేశపెట్టాలని డాక్టర్ ఎస్ నాగస్వామి నాయక్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ప్లాస్టిక్, సోలార్, డ్రోన్ టెక్నీషియన్ కోర్సుల ద్వారా రాబోయే రోజుల్లో మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని ఆయన చెబుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని వారు చేతి వృత్తులు చేసుకునే వారికి మరింత శిక్షణ ఇచ్చి వారిలో నైపుణ్యం స్థాయి పెంచి స్కిల్డ్ ప్రొఫెషనల్గా తీర్చిదిద్దడానికి ఉన్న అవకాశాలపై ఆయన రాసిన పరిశోధన వ్యాసం అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన జటిర్లో ప్రచురితమై ఆదరణ పొందుతూ అనేక ప్రశంసలు అందుకుంటోంది.
దాని తర్వాత కొత్తగా ఒక 3 కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయమని కూడా నేను చెప్పడం జరిగింది. గవర్నమెంట్కు అప్లై కూడా చేశానండి. అదేంటంటే ప్లాస్టిక్ టెక్నాలజీ టెక్నీషియన్, రెండవది సోలార్ టెక్నాలజీ టెక్నీషియన్, మూడవది డ్రోన్ టెక్నాలజీ టెక్నీషియన్స్. సో ఇందులో గాన పిల్లోడికి శిక్షణ ఇచ్చి నైపుణ్యం గాన మనం గాన కల్పిస్తే స్కిల్ ఓరియంటెడ్గా పిల్లోడు డెవలప్ అయ్యి ఆ అబ్బాయికి అంటే చదివేవాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. తర్వాత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ స్టూడెంట్స్ గాన అంటే పేదరికము గ్రామ స్థాయిలో ఉన్న పిల్లలకు ఇలాంటి శిక్షణ కానీ ఇస్తే వాళ్ళ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారండి. వాళ్ళ తల్లిదండ్రుల పైన ఆధారపడాల్సిన అవసరం ఉండదండి.